నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. Friends, AP ప్రభుత్వం ఏపీ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగిందండి. అది దేని గురించో కాదు, హౌస్ స్కీమ్ గురించి అండి. గత నెలలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇల్లు స్థలం లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు స్థలం అప్లై చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం అనేది ఏపీ ప్రభుత్వం గత నెలలో కల్పించడం జరిగిందండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఎవరికైతే ఇల్లు స్థలాలు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏపీ ప్రభుత్వం గత నెలలో అంటే నవంబర్ నెలలో 30వ తారీఖు దాకా ఇళ్ల స్థలానికి అప్లై చేసుకోవడానికి ఒక అవకాశం అనేది కల్పించిందండి. కానీ ఆ సమయంలోపు కొంతమంది ఇంకా ఆ పథకం గురించి తెలియక, లేదంటే ఆ సమయానికి డాక్యుమెంట్స్ దొరక్క, ఏదైనా కారణం వల్ల ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే మరొక అవకాశం, అంటే చివరి అవకాశం హౌస్ స్కీమ్ కి అప్లై చేసుకోవడానికి చివరి అవకాశం అనేది AP Govt కల్పించింది. అప్లై చేసుకోవడానికి గడువు తేదీని కొంచెం పొడిగించారండి, ఒక 10 రోజులు పెంచారు. అనగా ఈ నెల డిసెంబర్ 14వ తారీఖు దాకా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. సో ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఇంకా మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఈ చివర ఈ 10 రోజులు మాత్రమే ఉంటుందండి. కొంచెం లేట్ అయ్యారంటే మళ్ళీ మీకు సర్వర్ అనేది అందకపోవచ్చు. సో వీలైన తొందరగా మీరు వెళ్ళి అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పథకానికి కొన్ని కండిషన్స్ అనేవి ఉన్నాయండి. అవి ఏంటంటే, ఒకటి వచ్చేసరికి మీరు మెయిన్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయి ఉండాలి. అంటే మీ అడ్రస్, ఆధార్ కార్డు అడ్రస్ మొత్తం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. రెండు వచ్చేసరికి మీకు రేషన్ కార్డు కంపల్సరీ అండి, తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. అండ్ మూడోది వచ్చేసరికి మీకు గత ప్రభుత్వంలో కానీ ఇంతకు ముందు కానీ మీకు ఇల్లు స్థలం కానీ లేదా ఇల్లు కానీ మంజూరై ఉండకూడదండి. సో ఈ మూడు కండిషన్స్తో మీకు ఇల్లు స్థలానికి అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అనేది ఉందండి. ఈ మూడు కండిషన్స్ లేకపోతే మాత్రం మీకు హౌస్ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. అండ్ ఇంకో వచ్చేసరికి కొంత డౌట్ కొంతమందికి ఉండొచ్చు, అంటే గత ప్రభుత్వంలో మాకు మా అత్తగారికి వచ్చింది, ఈ ప్రభుత్వంలో మేము అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని అని కొంతమంది అడగవచ్చు. సో ఇలాంటి వాళ్ళకి వచ్చేసరికి మీకు అత్తగారు ఒకే కార్డులో ఉండి మీరు కూడా అదే కార్డులో ఉంటే మాత్రం ఆ అవకాశం అనేది ఉండదండి. మీ అత్తగారికి సపరేట్ కార్డు ఉండాలి, మీకు కూడా సపరేట్ కార్డు అయి ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి అర్హత అయితే ఉంటుంది. అంతేకాని ఒకే కార్డులో ఇద్దరు ఉండి ఆ ఇద్దరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఒకే రేషన్ కార్డు మీదే మనకి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంది కాబట్టి, ఆల్రెడీ రేషన్ కార్డు ఒక పర్సన్కి ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి సెకండ్ పర్సన్కి అప్లై చేసుకోవడానికి అయితే అర్హత అనేది ఉండదండి. సో ఇది గమనించండి. ఎవరైతే పోయిన నెల అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి వచ్చేసరికి వెరిఫికేషన్ అనేది అతి తొందరలోనే స్టార్ట్ చేస్తున్నారండి. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మీ దాకా అతి తొందరలోనే వస్తుంది. అంటే మొదటి విడతలో మాత్రం కొంతమందికి మాత్రమే మెయిన్ గా ఇచ్చే అవకాశం అనేది ఉంది. హ్యాండిక్యాపర్స్ మొదటిగా ఇస్తారండి. సెకండ్ వచ్చేసరికి సింగిల్ ఉమెన్స్, అలానే విడోస్ ఉంటారు కదా, వీళ్ళకి మెయిన్ గా ఇచ్చే అవకాశం అనేది మొదటి విడతలో ఇచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంది. ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి అనేది ఇస్తారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఇస్తారు, కానీ ఫస్ట్ విడత కింద వీళ్ళకైతే మెయిన్ గా ఇస్తారండి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఎక్కడ అప్లై చేసుకోవాలని అనే డౌట్ రావచ్చు. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. మీరు కలెక్టర్ ఆఫీస్ కానీ, లేదా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, లేదంటే మున్సిపాలిటీ ఆఫీస్ కానీ ఎక్కడ కూడా వెళ్ళాల్సిన పని లేదు. మీరు మీ దగ్గర ఉన్న సచివాలయంలోనే మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉందండి.
అండ్ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, భయ్యా మాకు స్థలం అయితే ఉంది, మేము ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఏమైనా లోన్ కానీ సబ్సిడీ కానీ ఏమైనా వస్తుందా అని అడుగుతున్నారు. ఎస్, వస్తున్నాయండి. ఏపీ గవర్నమెంట్ ప్రధానమంత్రి యోజన పథకం కింద ఇది కూడా వర్తిస్తుంది. సో మీకు వచ్చేసరికి ఎవరికైతే ఖాళీ స్థలం ఉందో, మీరు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకున్నారో ఖాళీ స్థలంలో వాళ్ళకి వచ్చేసరికి ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి కానీ లేదా ప్రధానమంత్రి యోజన పథకం కింద కానీ ఏదైనా కానీ 2.5 లక్షలు, 2.5 లక్షల దాకా అమౌంట్ అనేది మీకు మీ అకౌంట్లో పడబోతున్నాయి. అంటే విడతల వారీగా మీకు పడతాయండి. బేస్మెంట్కి కొంత అమౌంట్ పడుతుంది, స్లాబ్ దాకా కొంత అమౌంట్ పడుతుంది, స్లాబ్ అయిపోయిన తర్వాత కొంత అమౌంట్ పడుతుంది, అండ్ హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక కొంత పడుతుంది. ఇలా ఏదైనా కానీ 2.5 లక్షల దాకా మీకు అమౌంట్ అనేది పడే అవకాశం అనేది ఉంటుంది. కొన్ని ఏరియాలో 4 లక్షలు అని చెప్తున్నారండి. ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద 2.5 లక్షలు, ఏపీ గవర్నమెంట్ కింద 1.5 లక్షలు, అలా మొత్తం టోటల్ గా 4 లక్షల రూపాయల అమౌంట్ అనేది పడుతుందని చెప్పేసి కొన్ని ప్రచారాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే అవి వాస్తవాలు అనేది ఇంకా ఎవరికి కూడా ఇంతవరకు అప్లై చేసినా కూడా ఎవరికి పడినట్టు ఇంతవరకు అయితే లేదండి. సో చూడాలి, 2.5 లక్షలు అనేది పక్కా గ్యారంటీ అండి. సో అవి బిల్లులు ఇప్పుడే స్టార్ట్ చేసేసారు, ఖచ్చితంగా పడతాయి. కొంతమంది ఆల్రెడీ పెట్టి ఉంటారు, వాళ్ళకి ఇంతవరకు బిల్లు పడి ఉండరు. అతి తొందరలోనే మీకు కూడా బిల్లులు పడే అవకాశం ఉందండి. కొత్తగా అప్లై చేసే వాళ్ళకు కూడా తొందరగానే బిల్లులు అనేది పడతాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద గత ప్రభుత్వం సెంటు స్థలం ఇస్తే ఈ ప్రభుత్వం మాత్రం 2 సెంటు స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది పట్టణ ప్రాంతాల్లో. అదే విలేజెస్ మండలంలో అయితే మాత్రం 3 సెంటు స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ప్రస్తుతానికైతే పట్టణ ప్రాంతాల్లో లేదండి, విలేజెస్ మాత్రమే ఉంది. సో విలేజెస్ లోనే ఈ ఇళ్ల స్థలాలు అప్లై చేసుకుంటున్నారు, లేదంటే హౌసెస్ కట్టుకున్న వాళ్ళు కూడా అంతా విలేజ్ లో వాళ్ళకి మాత్రం ఇక్కడ ప్రస్తుతానికైతే అప్లికేషన్స్ అనేది ఫిల్ చేస్తున్నారు. ఇంకా పట్టణ ప్రాంతాలు అనేది ఈ పథకం అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఎక్కడ ఎవరిని అడిగినా, విఆర్ఓ వాళ్ళని అడిగినా కానీ ఎంఆర్ఓ వాళ్ళని అడిగినా కూడా ప్రస్తుతానికైతే సిటీస్కి అనేది ఇది అనేది రాలేదండి. ప్రస్తుతానికి విలేజెస్ లో మాత్రమే జరుగుతుంది. అండ్ న్యూస్ లో చెప్తున్నారు అన్ని చోట్ల కూడా జరుగుతుందని, బట్ వాస్తవానికి అయితే అలా లేదండి. న్యూస్ ఛానల్స్ లో చెప్పిన దానికి వాస్తవానికి డిఫరెంట్ గా ఉంది. ప్రస్తుతానికైతే విలేజ్ లో మాత్రమే. అది కూడా మనకి ఏదైతే నవంబర్ 30, నవంబర్ 29, 30 ఈ రెండు తేదీల్లోనే బాగా విపరీతంగా పబ్లిక్ అందరికి కూడా తెలిసింది, పబ్లిక్ అందరు కూడా తెలిసింది. అంత ముందు అయితే ఈ పథకం ఫలానా ఉందని కూడా చాలా మంది వరకు తెలియదు. అప్లై చేయడానికి సచివాలయానికి వెళ్ళినా కూడా వాళ్ళు ఇంకా మాకు లాగిన్ వదలలేదని చెప్పారు. బట్ ఎప్పుడైతే 29, 30 తారీఖు ఈ రెండు రోజుల్లో బాగా ప్రతి ఒక్కరు తెలిసిపోయి చాలా మంది అప్లై చేసుకున్నారు. ఇంకా అప్పుడు తెలియని వాళ్ళకి ఇప్పుడు తెలుసుకోవడానికి ఒక చక్కటి అవకాశం అనేది ఉంది. సో ఇది గమనించి అతి తొందరగా అప్లై చేసుకోవడానికి చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఈ పథకం గురించి ఇంకా చాలా మంది తెలియదు. ప్లీజ్ మీరు ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. తప్పులేదు, ఉపయోగపడే వీడియో షేర్ చేయడంలో తప్పులేదు. సో షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరొక మంచి వీడియోతో హౌసెస్ సంబంధించిన స్కీమ్స్ గురించి అవ్వచ్చు, లేదంటే ఇతర గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉంటాను. Please subscribe my channel.